ఇది మా మమ్మీ ఛానల్.
ఇప్పుడు
ఇప్పుడు ఇంతసేపులు మాట్లాడుతున్న మా జ్యోత్స్న అక్క ఇప్పుడు కోస్తాంది.
అందుకని అక్క
అందుకని అక్కని చూపియని చూపిస్తున్నాను.
చూడండి.
చూడండి.
మాట్లాడుతూనే
ఈత కూడా రాదు పడిపోతే అని మాట్లాడుకుంటుంది.
ఏదైనా చేస్తే బాగా చేయండి, లేదంటే దాని పక్కన పెట్టేసి.
జాన్ దగ్గర
నీట్గా ఉండాలి వీడియో.
నాయనమ్మ సెలబ్రేట్ అయిపోయా.
అక్కడ కష్టపడుతుంది అక్క.
ఏ బరే, ఆ పక్క నీళ్ళు అదే ఆ పక్క.
ఇదిగోని చూడండి.
ఎంతసేపు వెళ్ళేస్తావు వెళ్ళి. ఏ ఎట్ట కాదు, ఏ మళ్ళా రివర్స్ ఇక్కడ కావద్దు, ఆ పక్క పడిపోవాలి.
చూడండి.
సగానికి తీసుకో చాలా బేయకుండా చేపలన్న బయట పంపించావు రే.
చూడ్రే బకెట్లో.
రే కానీ
ఏం జమ్ము కోసుకుంటున్నా?
మాట్లాడు.
మాట్లాడు జ్యోత్స్న. చూపిస్తాను లైవ్లో అడుగుతున్నాను, మాట్లాడు.
అడుగుతున్నా చూడు.
మబ్బు కాకుండా జమ్ము కోసేయండి. ఇంకా కొంచెం అడుగు కోయండి.
ఏం మాట్లాడాలి చెప్పు అమ్మి, నేను చెప్తా. ఏమో చెప్పు.
ఆడ చాట్ వస్తుంటుంది కదా, ఏమొస్తుందో చెప్పు.
ఒక్కటి కూడా రాలే.
ఆడ హైట్ ఎక్కువ, అందరం లేదన్నమాట.
ఏమో మీ పెద్ద చూడాలా.
ఏమని చెప్పాలి చెప్పు అమ్మి, చెప్పు అమ్మి. అయ్యో అయ్యో.
చేపలు పట్టుకునే కూడా వీళ్ళు ఎంజాయ్ చేసి తిండి.
మమ్మీ నన్ను తీసి
అంటే ఒక విధంగా సంతోషపడతాను.
చేపలున్నా పడుతుంటారు.
నిజంగా చెప్తాను, డిలీట్ చేస్తున్నాను ఖచ్చితంగా. నన్ను తీస్తే
ఏయ్! సగం బట్టి
చెప్పటమ్మా.
భద్రమ్మా, కాలు దిగుడు కాకుండా.
చెప్పు చెప్పు అమ్మి, చెప్తా.
అప్పుడు ఎప్పుడైనా చెప్పిన అక్క బిజీగా ఉంది.
అక్క బిజీ.
చూడు.
కోయలే కోయలకు వస్తున్నట్టుంది, లాగుతుంది బాగా.
మళ్ళీ మామగారు మా మామ మా మామ.
మా కూడా వచ్చినాడు.
ఎట్లా
మళ్ళా మా మామ దిగినాడు. నీకు చేత కాదు పాత కాదు అనుకుంటా.
ఏం మనిషి
చూడండి
మా మామ పరువు తీయద్దు.
మా మామ చూడండి కోస్తున్నాడు. మా అక్క మళ్ళా బయటికి రాకోకుండా మళ్ళా అక్కడ ఏందో ఏరుకుంటుంది.
కింద బురద.
అవునా?
అయ్యమ్మ, ఇది రాలా.
ఎంత బాగా కనపడతాను దాంట్లో.
డాడీ. అట్లా కొయ్యాల మనం కూడా.
ఎంత బాగా కనపడుతున్నాడా?
గడ్లతో సహా వచ్చినాడు డాడీ.
కింద బాగా మురిగింది అట్లే.
అయ్యో ఇదిగోండి మా వాళ్ళంతా కష్టపడుతున్నారు. మబ్బు అవుతుంది అయినా కానీ ఎటు తిరుగు చేపలు ఒక 2-3 అయినా పట్టుకుందామని ట్రై చేస్తున్నారు.
మురిగిందమ్మా బాగా కుళ్ళింది కింద.
వాటర్ అంతా చేంజ్ అయినట్టున్నాయి. చాలా రోజుల నుంచి వాటర్ ఏమో ఉన్నట్టున్నాయి.
ఓ ఓ వెనకాల ఉన్నా, అంత దూరం వస్తావు.
ఓకే అండి, నెక్స్ట్ లైవ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.
ఇట్లా మోయాలన్నమాట.
తెల్లారాలకు మళ్ళా పైకి ఊరేస్తాను.
బాయ్ బాయ్.
తెల్లారాలకు మళ్ళా వదిలేసినామంటే పైకి ఊరు.
యాడ్రా ఊరు?
ఎందుకు వస్తాయి నీళ్ళు?
Bye guys.
ఇదేమి?
తలకాయ గాయస్ చూడు గాయస్.
చూడు గాయస్, ఇక్కడ సెల్ ఫోన్ అంతా నానబెట్టినావు.